నమస్తే, welcome to Ankusam News. రామకృష్ణారెడ్డిపై తెలుగుదేశం పార్టీ కక్షగట్టి వేధిస్తుందని, దళితులకు ఓటు వేయకుండా అడ్డుకున్నారని తెలిసి అక్కడికి వెళ్లి రామకృష్ణారెడ్డి అందరికీ ఓటు హక్కు ఇవ్వాలని కోరడం నేరమా అని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అన్నారు. జైల్లో రామకృష్ణారెడ్డిని పరామర్శించిన అనంతరం విలేకరులతో మాట్లాడుతూ వైఎస్ జగన్ ఆ రోజు జరిగిన సంఘటన మీడియాకు వివరించారు. రామకృష్ణారెడ్డి అక్కడికి వెళ్లింది కేవలం న్యాయంగా అందరికీ ఓటు హక్కు కల్పించాలని లక్ష్యంతోనే వెళ్లారని, దళితుల పట్ల గౌరవంతో అక్కడికి వెళ్తే కక్షగట్టి కేసు పెట్టి వేధిస్తున్నారని వైఎస్ జగన్ అన్నారు. రామకృష్ణారెడ్డికి పార్టీ అన్ని విధాలుగా అండగా ఉంటుందని వైఎస్ జగన్ అన్నారు.
ఇదే రామకృష్ణారెడ్డి విషయానికే వస్తే నిజంగా ఎంతటి అన్యాయమైన పరిస్థితిలో కేసులు బిగించారు అన్నది ఒకసారి అందరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా. ఇదే విషయం కారంపూడిలో, కారంపూడి ఘటన జరిగింది ఎప్పుడు? ఎన్నికలు అయిపోయిన తర్వాత మరుసటి రోజు, అంటే మే పద్నాలుగో తారీఖున కారంపూడిలో ఘటన జరిగింది. కారంపూడిలో ఏం ఘటన జరిగింది, ఎందుకు జరిగింది? కారంపూడిలో తెలుగుదేశం పార్టీ చేసిన ఆకృత్యాలకు ఒక ఎస్సీ కుటుంబంలో ఉన్న మహిళలు ఇబ్బంది పడే పరిస్థితిలోకి పోయినప్పుడు వాళ్ళను పరామర్శించడానికి డిఎస్పీ అనుమతి తీసుకునే మరుసటి రోజు, ఎన్నికలు అయిపోయిన మరుసటి రోజు ఎమ్మెల్యే బయలుదేరాడు. ఎమ్మెల్యే కారంపూడికి చేరుకోక మునిపే ఆ ఆ ఎస్సీ కుటుంబం అనేది కారంపూడి అటువైపున ఉంటే, ఊరు ఊరికి అటువైపున వాళ్ళు ఇల్లుంటే ఆ ఊరు ఎంటర్ కాకమునిపే తనని అడ్డగించడము, అక్కడే గొడవ జరగడము, గొడవ జరిగేది టౌన్లో జరుగుతూ ఉంది, ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ అడ్డగించినారు. అసలు సిఐ అనే నారాయణ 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 స్వామి అనే ఈ సిఐతో కనీసం ఎమ్మెల్యే కనీసం తటస్థ తటస్థ కూడా పడలేదు, కనీసం చూసిన దాఖలాలు కూడా లేవు వీళ్ళిద్దరూ. ఆ రోజు ఆయన ఉండేది వేరే లొకేషన్లో, గొడవ గొడవలో వేరే లొకేషన్, టౌన్లో టౌన్ మధ్యలో గొడవ జరుగుతా అంటే ఆయన ఉన్నాడు, టౌన్ మొదట్లో ఈయన ఉన్నాడు. అసలు ఈయన ఆయన తటస్థపడలేదు. ఆయన మీద ఆ గొడవ జరిగేటప్పుడు రాళ్ళు ఇటువైపు నుంచి అటువైపు నుంచి పడ్డాయి. చిన్న రాయి ఏదో తగిలి ఉండొచ్చేమో బహుశా, కానీ చిన్న రాయి కాబట్టి అసలు ఆయన మరుసటి రోజు ఆయన అదే రోజు మెడికో లీగల్ కేసు కూడా పెట్టలా. అంటే ఎంత చిన్న ఘటన అది, జరిగిందో లేదో కూడా తెలియదు. ఏ మే మే పద్నాలుగున జరిగితే తొమ్మిది రోజుల తర్వాత అంటే మే ఇరవై మూడో తారీఖున ఆయనకి ఏదో జరిగిందన్నట్టుగా ఆ సిఐ హత్యాయత్నం కేసు పెట్టడం జరుగుతూ ఉంది రామకృష్ణ. అంటే కనీసం సైట్లో సీన్లో కూడా నేను వ్యక్తిని. ఇది అన్యాయం కాదని అడుగుతా ఉన్నా. అసలు ఇన్సిడెంటే ఇన్సిడెంటే జరిగిందో లేదో కూడా తెలియదు ఆయనకి. ఏ మేర ఇన్సిడెంట్ నిజంగానే జరిగిందంటే మే పద్నాలుగున ఆయన జరిగిందంటే మే పదహైదో తారీఖునే medico legal medico legal case ఎందుకు పెట్టలేదు?
పదిహేడో తారీఖున సిట్ వేసింది కేంద్ర ఎన్నికల సంఘం. పదిహేడో తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు పల్నాడు ఏరియాలో ఆ సిట్ బృందం తిరిగి ఇన్సిడెంట్ జరిగిన ప్రతి అంశం మీద రిపోర్ట్ ఇచ్చింది. ఆ రిపోర్ట్ ఇచ్చిన దాంట్లో, ఆ సిట్ ఇచ్చిన రిపోర్ట్లలో ఎందుకు ఈ అంశం రాలేదు? మరి ఈ రకంగా ఒక మనిషిని హత్యాయత్నం కేసు మీద బిగించడం ధర్మమేనా? ఇంకొక ఇంకొక కేసు కూడా తన మీద హత్యాయత్నం కేసు పెట్టాడు. నిజంగా ఇదే విషయానికి వస్తే ప్రజలు ఎందుకు నీకు ఓటేశారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఫస్ట్ చంద్రబాబు నాయుడు ఆలోచన చేయాలి. ఒకవైపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో వ్యతిరేకత వల్ల ఓడిపోలేదు, ప్రజలకు మంచి చేసి మంచి చేసి ప్రజలు ప్రజలకు మంచి చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. ఎందుకు ఓడిపోయింది అని అంటే చంద్రబాబు నాయుడు చేసిన మోసపూరిత హామీలకు ప్రజలు కాస్తో కూస్తో కొద్దిగా ఇదే ఆ పది పర్సెంట్ కాస్త అటువైపున షిఫ్ట్ అయ్యి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన పరిస్థితులు. మరి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు రైతులకు తాను ఇస్తానన్న రైతు భరోసా ఇరవై వేల రూపాయలు ప్రతి రైతన్నకి ఇస్తానన్నాడు. వ్యవసాయం స్టార్ట్ అయింది, ఖరీఫ్ మొదలైంది, పంటలు వేగంగా వేస్తూ ఉన్నారు రైతన్నలు. ఇంతవరకు రైతు భరోసా పదివే ఇరవై వేల రూపాయలు ఇస్తానన్న దానికి అతి గతి లేదు. బడులు మొదలయ్యాయి. అమ్మఒడి కింద జగన్ పదహైదు వేలు ఇస్తాను అని అంటే కాదు కాదు, చంద్రబాబు నాయుడు వస్తే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తాడు, ప్రతి ఒక్కరికి పదహైదు వేలు ఇస్తాడు అని చెప్పి చెప్పారు. రాష్ట్రంలో కోటి మందికి పైగా పిల్లలు, బడిఈడు పిల్లలు ఉన్నారు. బడులు స్టార్ట్ అయ్యాయి. ఆ ప్రతి తల్లి కూడా అడుగుతూ ఉంది, తల్లికి వందనం అని పేరు పెట్టావు, అమ్మఒడి అనే పథకాన్ని పేరు మార్చావు, మరి ఆ డబ్బులు ఏమైనాయని చెప్పి. గవర్నెన్స్ మీద కాస్త ధ్యాస పెట్టి ఆ తల్లులకి ఇచ్చే డబ్బులు ఇచ్చే కార్యక్రమం చూడండి. రైతులకు ఇచ్చే రైతు భరోసా ఇరవై వేలు ఇస్తామన్నారు, ఇచ్చే కార్యక్రమం చూడండి. ప్రతి అక్క చెల్లెమ్మకు పద్దెనిమిదేళ్ళు పై పైబడిన ప్రతి అక్క చెల్లెమ్మకు ప్రతి ఒక్కరికి పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు. రాష్ట్రంలో నాలుగు కోట్ల పన్నెండు లక్షల మంది ఓటర్లు ఉండరని చెప్పి మొన్ననే లెక్కలు తేలాయి. అందులో దాదాపుగా రెండు కోట్ల పది లక్షల మంది మహిళా ఓటర్లే. అంటే అందరూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళా ఓటర్లే. మరి రెండు కోట్ల పద్దెనిమిది రెండు కోట్ల పది లక్షల మంది ఈ మహిళా ఓటర్లందరూ కూడా, పద్దెనిమిది ఏళ్ళు నిండిన ఈ మహిళా ఓటర్లందరూ కూడా, వీళ్ళందరూ కూడా ఈరోజు అడుగుతా ఉన్నారు, పదహైదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తానన్నావు, ఏమైంది ఈ పదహైదు వందల రూపాయలు ఇచ్చే కార్యక్రమాలు అని చెప్పి అడుగుతా ఉన్నారు. వాటి మీద ధ్యాస పెట్టే కార్యక్రమం చంద్రబాబు నాయుడు చేయాలి. ఇవేవి కూడా చేయకుండా కేవలం భయాందోళనలు క్రియేట్ చేయాలి, రాష్ట్రంలో రావణ కాష్టం సృష్టించాలి, దొంగ కేసులు పెట్టాలి, ఇరికించాలి, ఆస్తులను ధ్వంసం చేయాలి. వైఎస్ఆర్సీపీ అభిమానులైనా, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలైనా, వైఎస్ఆర్సీపీకి ఓటు వేసిన వారైనా కూడా ఎవరిని కూడా ఉంచకూడదు అన్న దుర్మార్గపు ఆలోచనలతో అడుగులు ముందుకు వేయడం అతి హేయమైన.